ఆ గంగా నది, అక్కడున్న త్రివేణి సంగమం ప్రయాగ, మా కాశీనగరంలోని విశాలమైన వీధులు పూర్వకాలంలో చాలా విశాలంగా ఉండేవి. చెప్పాను కదా, తురకాళ్ళ దండయాత్రలు తట్టుకోలేక ఇరు ఇళ్ళు ఇరుకిరుగ్గా కట్టేశారు. ఎందుకని? ఏనుగుల మీద గుర్రాల మీద వచ్చి వాళ్ళు యుద్ధానికి వచ్చి మీద పడిపోతున్నారు. అందుకని ఏనుగుల మీద గుర్రాల మీద దండు దండు కింద వచ్చి పడిపోకుండా వాళ్ళు ఇళ్ళు ఇరుగ్గా కట్టేస్తే అప్పుడు కాలినడకను వస్తారు వాళ్ళు. కాలినడకను వస్తే ఇళ్లలోంచి చెంబులతో కొట్టి చంపారు అక్కడున్న అర్చకులు, పురోహితులు. అందుకని అన్నమాట ఇరుకైపోయాయి వాళ్ళ కాశీ వీధులు. అసలు కారణం అది. అక్బర్ కాలం నుంచి క్రమక్రమంగా ఇరుగ్గా కట్టారు. ఇంకా ఔరంగజేబు అకృత్యాలు అన్నీ ఎన్ని కావు. అక్కడ పనిచేస్తున్న ఇలాంటి మహానుభావులైన వేద పండితుల కుటుంబాలను ఎన్నింటిని చంపేశాడండి ఆ దుర్మార్గుడు. అయినా వాళ్ళు తట్టుకుని గుడిని కాపాడారు, శివుణ్ణి కాపాడారు. అందుకని అక్కడున్న ఆ అర్చకులకి, ఆ పండాలకి, ఆ పురోహితులకి ఎప్పుడు దండం పెట్టాలి మనం. వాళ్ళది పుణ్యం అంటే. మహానుభావులైన వేద పండితుల కుటుంబ